కన్యరాశి మార్చి నెల రాశి ఫలాలు 2025. సామాన్య ఫలితాలు. ఈ నెలలో కన్యరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. శని, గురు, బుధ గ్రహాల ప్రభావం వల్ల కొంత ఒత్తిడి అనిపించవచ్చు, కానీ ఉత్సాహంగా ముందుకు సాగితే విజయాలు సాధించగలుగుతారు. కార్యక్షేత్రం మరియు వృత్తి. ఉద్యోగస్తులకు పనిలో కొన్ని సవాళ్లు ఎదురయ్యే అవకాశముంది. సహోద్యోగులతో సమన్వయం అవసరం. వ్యాపారస్తులకు ఈ నెల మార్పులు ఉండవచ్చు. కొత్త పెట్టుబడులకు అనుకూల సమయం కాదు. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నవారు ఈ నెలలో కొంత ఎదురు చూడాలి. ఆర్థిక పరిస్థితి. ఆదాయం స్థిరంగా ఉంటే ఖర్చులు కొంత పెరిగే సూచనలు ఉన్నాయి. అప్పులు తీసుకోవాల్సిన అవసరం వస్తే జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పెట్టుబడులు, స్టాక్ మార్కెట్ సంబంధిత విషయాల్లో అతి తొందరపడకండి. కుటుంబ మరియు వ్యక్తిగత జీవితం. కుటుంబంలో కొన్ని అనవసరమైన తగాదాలు చోటు చేసుకోవచ్చు, అయితే క్రమంగా సమస్యలు పరిష్కారమవుతాయి. జీవిత భాగస్వామితో అనురాగంగా ఉండటానికి ప్రయత్నించాలి. పెద్దల ఆరోగ్యం అంగ్మ్యంగా జాగ్రత్త అవసరం. ఆరోగ్యం. మానసిక ఒత్తిడి అధికంగా ఉండే అవకాశం ఉంది. మిగ్రెయిన్, జీర్ణ సంబంధ సమస్యలు, నిద్రలేమి సమస్యలు తలెత్తే సూచనలు ఉన్నాయి. తగినంత విశ్రాంతి తీసుకోవడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మంచిది. పరిహారాలు మరియు శుభసూచనలు. బుధవారం రోజున గణేశుని పూజ చేయడం కలిసివస్తుంది. ఓం బుధాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. పచ్చని వస్త్రధారణ, పచ్చరంగు పదార్థాలను దానం చేయడం శుభప్రదం. ఈ నెలను సమతుల్యంగా ప్లాన్ చేసుకుని ముందుకు సాగితే మంచి ఫలితాలు పొందగలుగుతారు.